హాయ్ హలో అందరికీ. పాపం ఈ కోతి మా డాబా మీద చాలాసేపు నుంచి అక్కడే కూర్చుంది. ఏమైందోని నేను దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు కదలట్లేదు. పాపం ఆకలేసి కూర్చుందేమోనని నేను అన్నం తెచ్చి పెట్టాను. కానీ ఎంతసేపు అన్నం చూపించినా కానీ అసలు దగ్గరికి రావట్లేదు. అది రెండు మూడు రోజుల నుంచి అన్నం తినట్లేదు కావచ్చు, బాగా బక్కగా అయిపోయింది, అసలు ఓపిక లేకుండా ఉన్నది. అలా చూపిస్తే తినట్లేదని నేను అది కూర్చున్న దగ్గర వెళ్ళి పెడితే అది దూరం జరిగిపోయింది. ఎందుకో కానీ అన్నం తినట్లేదు. అన్నం తినదేమో, కనీసం బిస్కెట్ ఏమైనా తింటుందేమో నేను బిస్కెట్ తెచ్చి చూపించాను. అయినా అసలు ఓపిక లేకుండా ఉన్నది. అయినా నేను దగ్గరికి వెళ్ళి రెండు మూడు చూపిస్తే అది చూస్తుంది కానీ తినట్లేదు. పోనీ భయపడుతుందేమో. నేను ఒక బిస్కెట్ విసిరేసిన, అది కిందికి దిగి వచ్చి మరీ తిన్నది. అది తిన్ అది తింటా అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, పోనీ బిస్కెట్ అయినా తిన్నదని. అది చూసే చూపులకి నాకేమనిపించిందంటే, అక్క నా కడుపు నింపావన్నట్టుగా చూస్తున్నట్టు అనిపించింది నాకు.